నమస్తే. దసరా రోజు గాంధీ జయంతి కూడా. ఆ రోజు ఉత్తర ప్రదేశ్ సంబల్లో ముస్లింలు ఒక మసీదును కూల్చేశారు. ఈ సంఘటన ఎందుకు జరిగింది అని అంటే, ప్రభుత్వ స్థలంలో, ముఖ్యంగా అక్కడ గతంలో చెరువు ఉండేది. ఆ చెరువును పూడ్చి కొంత స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని, చెరువు స్థలాన్ని మొత్తం అక్కడ ఆక్రమించేసి ఒక షాదీఖానా అంటే కళ్యాణ మండపం మరియు మసీదు. ఆ మసీదుకు పేరు రజాయ ముస్తఫా. రజాయ ముస్తఫా అనే పేరుతోటి మసీదు నిర్మాణం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా ప్రభుత్వం నోటీసులు ఇస్తున్నా స్పందించకపోవడంతో చిట్ట చివరిసారిగా సెప్టెంబర్ 28 రోజు సంబల్ మున్సిపల్ నుంచి నోటీసు మసీదు వాళ్ళకు అందింది. కేవలం మీకు 4 రోజులు సమయం ఇస్తున్నాము, తర్వాత మేము కూల్చేస్తాం, లేదంటే మీరే దాన్ని కూల్చాలి అని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని వీళ్ళు హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. హైకోర్టు వెంటనే హైకోర్టు కూడా 1వ తేదీన మీరు 24 గంటల్లో ఆ స్థలాన్ని ఖాళీ చేయాల్సిందిగా హైకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. వాళ్ళు హైకోర్టులో వాళ్ళకి ఊరట దొరుకుతుందేమో అని అనుకున్నారు, కానీ దొరకలేదు. ఉల్టా హైకోర్టు 24 గంటల్లో ఆ స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని మీరు ఖాళీ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఇక లాభం లేదని చెప్పి ముస్లింలు వాళ్ళే స్వయంగా ఆ షాదీఖానాను మరియు మసీదును వాళ్ళ ఒక పద్ధతి ప్రకారంగా కూల్చివేతలు ప్రారంభం చేశారు. అది దసరా రోజు. దీన్ని పెద్ద ఎత్తున సమాజ్వాదీ పార్టీ క్యాచ్ చేసుకోవడానికి ముస్లింలపై యోగి ప్రభుత్వం అన్యాయాలు చేస్తున్నది, దౌర్జన్యాలు చేస్తున్నది, అణచివేతకు గురి చేస్తున్నది. చెరువును పూడ్చి మసీద్ కడితే అడగొద్దనంటే ఎట్లయితది? ప్రభుత్వ స్థలాలలో షాదీఖానా కడతా అనంటే అడగొద్దంటే ఎట్లయితది? కాబట్టి ఈ మతతత్వ సంతుష్టీకరణ రాజకీయాలు సెక్యులరిజం పేరుతో చేసే రాజకీయ పార్టీలు ఉన్నన్ని రోజులు ఇటువంటివి దేశంలో జరుగుతూనే ఉంటాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.